నియోజకవర్గ ప్రజలకి నమస్కారాలు ఈరోజు బిఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రసమయ్య బాలకిషన్ గారు మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్ల ఇల్లు రాని లబ్దిదారులతో మహాధరణ చేస్తున్నాను ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే వచ్చాయి అంటూ ఒక దుష్ప్రచారానికి తెరలేపారు ఒక విషయం నేను అడగదలుచుకున్నా రసమయ్య బాలకిషన్ గారిని అసలు మీరు రెండు సార్లు ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కనీస అవగాహన లేకుండా మాట్లాడడం నిజంగా విడ్డూరంగా ఉంది ఇందిరమ్మ ఇళ్లలో అర్హులకు మాత్రమే ఇచ్చే అవకాశం ఉంటుంది దీన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఫేజ్ల ద్వారా వడపోత జరగడం జరిగింది అయితే ఈరోజు మానకొండ నియోజకవర్గంలో మొదటి దశలో తొలి విడతగా ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రజా ప్రభుత్వం మానకొండు నియోజకవర్గంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటి విడతలో దాదాపు మూడు వేల ఐదు వందలకు పైగా తొలి దశలో ఇల్లు కేటాయించడం జరిగింది ఇంకా రాబో రోజుల్లో రెండవ దశలో మూడవ దశల్లో ఇంకా కూడా ఇల్లులు రాబోతున్నాయి ఆ విషయాన్ని కొద్ది రోజుల క్రితమే దానికి సంబంధించిన శాఖ వర్యులు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది ఇకపోతే ఏమన్నా అంటే కాంగ్రెస్ కార్యకర్తలకి ఇల్లు వచ్చాయంటున్నారు నీకు కళ్ళు ఉంటే ఒక్కసారి బేగంపేట గ్రామంకి వెళ్ళు బేగంపేట గ్రామంలో వెజ్జంకి మండలం బేగంపేట గ్రామంలో నీ కరుడు గట్టిన టీఆర్ఎస్ వాళ్ళకి సంబంధి రెండు ఇల్లులు వచ్చినాయి ఒక కార్యకర్తకి సంబంధించి అదేవిధంగా మీ టిఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు నిరుపేదలు అయినా కూడా వారికి కూడా ఇల్లులు వచ్చినాయి మరి ఇదే బేగంపేట గ్రామం తీసుకుందాం ఇదే బెచ్చంకి మండలంలో కళ్ళపల్లి గ్రామం కూడా తీసుకుందాం కళ్ళపల్లి గ్రామంలో మీరు ఎన్ని ఎన్నిళ్ళు కట్టారు పది సంవత్సరాల నుండి మీరేసిన శిలాఫలక అంచనాలయం సున్నా బేగంపేట గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఇందిరమ్మ ఇంట్లో శంకుస్థాపన చేశారు మరి ఇల్లు కట్టారా కట్టలే ఇందిరమ్మ ఈ రోజు ఇంద్రమ్మ ఇంట్ల మీద అక్కసు కక్కుతూ మాట్లాడుతున్నారు కదా మరి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళని ఇంద్రమ్మ ఈ డబుల్ బెడ్రూమ్లు చూపించి బెదిరించే కదా రాత్రికి రాత్రి వాళ్ళను టీఆర్ఎస్ పార్టీలో మార్చుకుంది కేవలం ఆ రోజు ఇరవై ఐదు బెడ్ బెడ్రూమ్లు బేగంపేట గ్రామానికి కేటాయిస్తే అవి కట్టడం కట్టకూడదు వాటి మీద కుట్రతో అవి కట్టొద్దు అన్న ఒక హామీతో మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది రోజు నువ్వు జాయిన్ చేసుకున్నాం ఈరోజు ఆ దయ్యాలే ఆ పిశాచులే ఆ కామును భూతాలే ఇవాళ ఇంద్రమ్మ ఇళ్ళలో అవకతవకాలంటూ దొంగ దీక్షలు చేస్తున్నారు నేను ఒకటి సూటిగా చెప్పదలుచుకున్న ముఖ్యంగా బేగంపేట గ్రామ ప్రజలకు బేగంపేట గ్రామ ప్రజలకు మరి పది సంవత్సరాలు ఉన్నాయి టిఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎంతమంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి మరి ప్రభుత్వం ఏర్పడి ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల లోపే ఇరవై ఐదు దాదాపు ఇరవై ఐదుగా మనం ఇచ్చుకున్నాం రాంబాబు రోజులో రెండవ దశలో మూడవ దశల్లో ఇంకా ఇల్లులు ఇస్తాం మరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు ఇన్ని మాట్లాడుతున్నారు కదా రసమయ్య బాలకిషన్ గారు మరి ఈ పదేళ్లలో మీరు ఎన్ని డబల్ బెడ్రూమ్లు కట్టించారు దాదాపు నియోజకవర్గంలో ఉన్న సగానికి పైగా గ్రామాలలో పదేళ్లలో మీరు ఒక్క ఇంటి కూడా ముగ్గు వేయలేదు ఒక్క ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా మీరు కట్టలేదు కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో ఇందిరామ ఇల్లులకు ముగ్గులేస్తున్నాము ప్రతి గ్రామంలో ఇందిరామ ఇల్లు కడుతున్నాము మేము ఎలక్షన్ టైంలోనే చెప్పాం ఖచ్చితంగా ప్రతి ఊరికి మేము ఇంద్రమ కట్టి చూపిస్తామని మరి నువ్వు నీ గ్రామం రావురూపులలో అద్భుతమైన ఇల్లులు కట్టించుకున్నావు రెండు మూడు సార్లు విడతలు తెప్పించుకొని దాదాపు డెబ్బై డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించుకున్నాం రావురూపుల ముద్దు బిడ్డ ఉమ్మడి మెదక్ ముద్దుబిడ్డ సిద్దిపేట ప్రాంతానికి చెందిన ముద్దుబిడ్డ డాక్టర్ రసమే బాలకిషన్ గారు మరి మీ సొంత గ్రామంలోనేమో మీరు ఆ రోజు డబుల్ బెడ్రూమ్లు కట్టుకున్నారు మరి మీ సొంత నియోజకవర్గంలో ఎన్ని ఏ ఊరికి వంద వంద బెడ్రూమ్లు మీరు ఇచ్చారు ఏ మండలంలో ఎన్ని ఊర్లకు మీరు ఇల్లులు ఇచ్చారు రండి చర్చకొద్దాం ఈ రోజు ఇంద్రమ్మ ఇల్లులు వర్సెస్ మీ టిఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన టూ బిహెచ్కే హౌజెస్ పైన ఆ దమ్ముందా బెజ్జంగి మండలంలో ముఖ్యంగా దళిత బంధు పథకంలో స్వయానని ఏం నీ ప్రతినిధుల పిల్లలకు మీరు ద దళిత బంధు ఇప్పించుకున్న ఘనత మీదే కాదా మీ చుట్టూ తిరిగే మీ యూ మీ యువజన సంఘంలో తిరిగే వాళ్ళకి మీరు దళిత బంధు ఇప్పించుకున్న మాట నిజం కాదా ఊర్లో ఒకరికి డబ్బులు ఒకరికి దళిత బంధు ఇప్పించుకున్న విషయం నిజం కాదా తీవంటారా ఇవన్నీ లెక్కలు మీరు వేసిన అరాచకాలు మొత్తం బయట పెట్టమంటారా ఒకరిని గుర్తు పెట్టుకో కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది పేదలకు అర్హులకి లబ్ధిదారులకి అది కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా బిఆర్ఎస్ ఆ చూడగలరు చూడట్లేదు అర్హులైనా వాళ్ళందరికి ఇస్తున్నాం ఎస్ ప్రతి గ్రామంలో వందకు పైగా లబ్ధిదారులు ఉన్నారు మేము కాదనట్లేదు మరి పదేళ్లలో మీరు కనుక డబుల్ బెడ్రూమ్లు కట్టు ఉండి ఉంటే మరి ఈ రోజు ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు కదా సగానికన్నా మీరు ఇల్లులు ఇచ్చేవాళ్ళు కదా మరి మా ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల్లోనే దాదాపు ప్రతి గ్రామంలో ముప్పై శాతం లబ్ధి ముప్పై శాతం మంది లబ్ధిదారులకు మేము ఇందిరామ ఇల్లు కేటాయిస్తున్నాము రాబు రెండో విడత మూడో విడత నాలుగో విడతలలో ఈ ప్రభుత్వం సాధ్యమైనంత వరకు మా శక్తి మేరకి మేము అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లులు కేటాయించలే ఒక లక్ష్యంతో మేము పెట్టుకున్నాం కేవలం మొదటి విడత మాత్రమే జరిగింది కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ది పొందడం కోసం ఏదో జరిగిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మా ఎమ్మెల్యే గారి మీద బురదల్ల ప్రయత్నం చేస్తున్న రసమయ్య బాలకిషన్ గారు మీ తాటాకు చప్పులకి ఎవరు భయపడరు ఒకటి గుర్తు పెట్టుకోండి ఈ పదేళ్లలో పారాగోన్ చెప్పులతో తిరిగిన వాడు ఈ రోజు బాటా చెప్పులతో తిరుగుతున్నాడు ఆటోల్లో తిరిగిన వాడు ఈ రోజు ఫార్చునర్ కార్లలో తిరుగుతున్నాడు కనీసం రెంట్ కట్టుకోవడానికి కూడా డబ్బులు లేని వాడు ఇలా అపార్ట్మెంట్లకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ లెక్కలు చెప్తావా ఆ ఈరోజు నీకు నోరుంది కదా నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది కదా అని చెప్పి అనం అమాయక ప్రజలను నువ్వు తప్పుదోవ పట్టిస్తున్నావు తీయమంటావా నీ లెక్కలు దా ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఇంద్రమ్మ ఇళ్ళలు అవకతవకలు జరిగినాయని దళిత బంధు విషయంలో మాట్లాడదామా మీరు పంపిణీ చేసిన దళితులకు భూమి మూడు ఎకరాల విషయంలో మాట్లాడదామా నువ్వు ఎన్ని కార్పొరేషన్ లోన్లు ఇచ్చావు మరి ఈ రోజు రాజీ గో వికాసంతో రాబో రోజులో మొదటి విడత రెండవ విడతలో మేము గ్రామాలలో ప్రొసీడింగ్ లబ్దిదారులకు మేము ప్రొసీడింగ్స్ ఇవ్వబోతున్నాము మరి నీ పదేళ్లలో ఎంతమందికి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చావు ఎంతమందికి బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చావు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే చెప్పారు కదా మా ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకొని దళిత బంధు ఇస్తున్నారని మరి మీరు కూడా డబ్బులు తీసుకున్నారు కదా స్వయానం మీరే డబ్బులు తీసుకున్నారు కదా మీరు ఎంత అవినీతి చేశారు ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు మీరు కట్టించిన బెడ్ బెడ్రూమ్లలో ఎంత నాణ్యత లోపాలు ఉన్నాయి అవన్నీ మాట్లాడడం అవన్నీ బయటకు వస్తాయి రాబో రోజుల్లో మీరు ఏదో అనుకుంటున్నారు గుర్తు పెట్టుకోండి ప్రజలను తప్పుదో పట్టించి ప్రజల్లో గందరగోళం సృష్టించాలనుకుంటున్న మీ అందరికీ రాబో రోజుల్లో మా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీకు తగిన బుద్ధి చెప్తాడు మేము లబ్ధిదారులకు కూడా చెప్పదలుచుకుంది ఒకటే కేవలం పద్దెనిమిది నెలల్లో మొదటి దశలో మాత్రమే దాదాపు ప్రతి గ్రామానికి ఇరవై ఐదు నుంచి జనాభా ప్రతిపాదికన మనము ప్రొసీడింగ్స్ ఇచ్చుకోవడం జరిగింది ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లకి రాబో రోజుల్లో రెండవ విడత మూడో విడత నాలుగో విడత ఉంటుంది కొంతమంది అర్హులు ఉన్నారు వారికి రేషన్ కార్డు ఇవ్వని పాపం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అంతే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరు అర్హులు అవుతారు వాళ్ళందరికీ రాబో రోజుల్లో విడతల వారీగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంద్రమాయిలు ఇస్తుంది రాజు యుగ వికాసం ఇస్తుంది ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ఉండండి కేవలం తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులు రిలీజ్ చేసి రైతుల ముఖాల్లో ఆనందం ఇది ప్రజా ప్రభుత్వము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వంద రోజులు నూట యాభై రోజులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి కానీ ఇంత ఆర్థిక పరిస్థితి ఈ దగులుబాజీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ పదేళ్లలో చేసిన ఈ ఆర్థిక విధ్వంసం వల్ల ఆర్థికంగా చితికినా కూడా మన ప్రజాప్రభుత్వం కేవలం ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల లోపే దాదాపు తొమ్మిది వేల కోట్ల నిధులు మనం కేటాయించుకోవడం జరిగింది ఇంకా రాబో రోజుల్లో ఎన్నో పథకాలు రాబోతున్నాయి అర్హులైన వాళ్ళందరికీ జరుగుతాయి దయచేసి మీరు సంయమనం పాటించండి ఈ దయ్యాలను రాక్షసులు ఈ కామనుభూతాలు ఈ పిశాసుల మాటలు వినకండి వీళ్ళ మాట విన్నారా మళ్ళీ మీకు దొరల పాలన వస్తుంది గడిల పాలన వస్తుంది తస్మాత్ జాగ్రత్త హెచ్ నేను మిమ్మల్ని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ డాక్టర్ కోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి